తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ మరియు Kamal hasson కాంబినేషన్ లో రీసెంట్ గా రిలీజ్ అయిన భారతీయుడు-2 సినిమా మన పాన్ ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని భాషల్లో రిలీజ్ అయింది. Bharathiyudu 2 cinema biggest blockbuster అయిన ఇండియన్ సినిమాకి సీక్వెల్ గా వచ్చింది. indian 2 సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ప్రీమియర్ షోల నుంచి ఇప్పటి వరకు నెగిటివ్ టాకే వచ్చింది. ఆల్మోస్ట్ క్లాస్ సెంటర్స్ లో కూడా ఈ సినిమాకి నెగిటివ్ రివ్యూస్ రావడంతో భారతీయుడు-2 సినిమాకి మొదటి రోజు అతి తక్కువ ఓపెనింగ్స్ వస్తాయని మన తెలుగు సినిమా బాక్సాఫీస్ అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది. కానీ ఈ రికార్డుని బ్రేక్ చేస్తూ భారతీయుడు-2 సినిమా బాక్సాఫీస్ దగ్గర 23.06 కోట్ల షేర్ ని సాధించబోతోంది. ఈ సినిమాకి ఓవర్సీస్ దగ్గర నుంచి మన సౌత్ ఇండియన్ బాక్సాఫీస్ వరకు టాక్ తో సంబంధం లేకుండా అన్ని ఏరియాల్లో దిమ్మ తిరిగే బుకింగ్స్ కూడా రావటం మొదటి రోజు భారతీయుడు-2 సినిమా ఆల్మోస్ట్ 60 కోట్ల గ్రాస్ కలెక్షన్ ని సాధించబోతోంది. అంతేకాకుండా కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా ఆల్మోస్ట్ 9 కోట్ల రేంజ్ లో షేర్ ని 20 కోట్ల గ్రాస్ కలెక్షన్ ని ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే ఈ సినిమా సాధించబోతోంది. ముఖ్యంగా తమిళ్లో ఈ సినిమా మొదటి రోజు 15 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించబోతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం మొదటి రోజు ఈ సినిమా 58 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది. బాక్సాఫీస్ దగ్గర భారతీయుడు సినిమాకి పోటీగా kalki సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటి వరకు 2 వారాల్లో దిమ్మ తిరిగే రేంజ్ లో 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ సెన్సేషనల్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. సినిమా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర 16 రోజులు కంప్లీట్ అయినప్పటికీ 16వ రోజు ఈ సినిమాకి భారతీయుడు-2 సినిమా పోటీలో ఉన్నప్పటికీ కూడా kalki సినిమాకి ఆల్మోస్ట్ 45% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. బాక్సాఫీస్ దగ్గర పోటీ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా తమిళ లాంగ్వేజ్ లోనే kalki సినిమా ఇప్పటి వరకు 23 కోట్ల షేర్ ని 50 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి 16 రోజుల్లో ఈ సినిమా తమిళ లాంగ్వేజ్ లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. ముఖ్యంగా మొదటి రోజు తమిళ లాంగ్వేజ్ లో kalki సినిమా indian 2 సినిమాతో కంపేర్ చేస్తే ఎక్కువ కలెక్షన్లే సాధించింది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 470 కోట్ల రేంజ్ లో షేర్ ని 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి బాక్సాఫీస్ దగ్గర తిరుగులేని రికార్డుని నమోదు చేసింది. రీసెంట్ గా రిలీజ్ అయిన indian 2 సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.